శ్రీకృష్ణుని సూక్తులే సమాజానికి దిక్సూచి అని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా గోదావరిఖని యాదవ సంఘం కార్యాలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ అధర్మంపై ధర్మం విజయం సాధించేలా శ్రీకృష్ణుడు చేసిన యుద్ధాన్ని స్ఫూర్తిగా తీసుకుని మనమంతా మంచివైపు నడవాలని సూచించారు. ఆ కృష్ణ పరమాత్ముని ఆశీస్సులతో రామగుండం ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, రామగుండం ప్రాంతంలో జరిగే అభివృద్ధికి ఆ పరమాత్ముడి దీవెనలు ఉండాలని కోరుకున్నారు.
కృష్ణాష్టమి సందర్భంగా యాదవ బంధువులందరూ కూడా ప్రతి సంవత్సరం ఘనంగా ఈరోజు యాదవ భవన్లో పూజలు చేసి సాయంత్రం పెద్ద ఎత్తున భారీ ఎత్తున ర్యాలీ ద్వారా కృష్ణాష్టమి ఉత్సవాలు ఉట్టితో పాటు అద్భుతంగా ఈ జిల్లాలో ఎక్కలేని విధంగా బ్రహ్మాండంగా చేసే ఆనవాయితీ ఈసారి కూడా అదే రకంగా జరుగుతూ ఉంది. ఆ శ్రీకృష్ణ పరమాత్ముని ఆశీర్వాదంతో ఈరోజు రామగుండం ఈ రాష్ట్రం రేజింగ్ రాష్ట్రంగా దేశానికి ఆదర్శంగా నడుస్తూ ఉంది. రామగుండాన్ని అద్భుతంగా చేసే శక్తిని ఈ ప్రాంతంలో నివసించే ప్రతి ఒక్క కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ ఈ రాష్ట్రంలో రైతులు అందరూ కూడా శ్రీకృష్ణుడు అంటే చాలా ప్రత్యేకంగా అందరికీ ఇష్టమైన దేవుడు. జై శ్రీకృష్ణ. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పూజించే దేవుడు.
అంతకుముందు ఎన్టీపీసీ కృష్ణానగర్లోని మాతృమందిరం పాఠశాలలో యాజమాన్యం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఎంతోమంది చిన్ని కృష్ణులు గోపికమ్మలను చూస్తుంటే సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా హాజరైన మనాలి ఠాకూర్ మాట్లాడుతూ మాతృమందిరం అంటేనే క్రమశిక్షణకు మారుపేరని, భావి భారత పౌరులైన పిల్లల్ని క్రమశిక్షణతో కూడిన విద్యను, భగవద్గీతను నేర్పిస్తూ రాబోయే సమాజానికి రత్నాల్లాంటి పిల్లలను అందిస్తున్నారని కొనియాడారు. శ్రీకృష్ణుని వేషధారణలో ఉన్న పిల్లలు గోపికమ్మలు ఉత్సాహంగా పాటలతో, ఆటలతో, డ్యాన్స్లతో అలరించారు.
నమస్కారం. I'm so happy to visit this school. It's such an auspicious day today on the uh, uh, Sri Krishna Janmashtami రోజు. I can see Lord Krishna and Radhika గోపికలు అంతా ఇక్కడ. The environment is full of, తెలుగులో మాట్లాడాలా? Environment is like beautiful. ఇంకా గోపికలతో కృష్ణ జన్మాష్టమి అంత ఇక్కడ జరుగుతూ ఉంది. And I like the way the teachers and the principal and the ma'am, I think she's the founder of the school. I really congratulate Usha గారు. మీరు చాలా బాగుంది, స్కూల్ బాగుంది, ఇక్కడ డిసిప్లిన్ బాగుంది, teachers are very nice. And my my పెద్దమ్మ పెద్దమ్మ బుజ్జి గారు, they always tell about your school. And వాళ్ళ వాళ్ళని నేను ఎక్కువ చూస్తా కాబట్టి స్కూల్లో ఎంత బాగా మీరు uh, వాళ్ళకి చెప్తున్నారని we can know by their discipline and వాళ్ళ వాళ్ళ uh, వాళ్ళ బిహేవియర్స్ తోని మనం తెలుసుకోగలుగుతా ఉన్నాము. కాబట్టి ఆల్ the best Raj Thakur గారు. ఎప్పుడు కూడా మీ స్కూల్కి ఏది కావాలన్నా మీరు మాకు డైరెక్ట్గా రావచ్చు, చెప్పచ్చు, and we're ready to help you people even for your development or anything.
ఈ కార్యక్రమంలో యాదవ సంఘం అధ్యక్షులు పాతిపల్లి రవి, గోపు ఐలయ్య యాదవ్, ఓదెలు యాదవ్, కుమార్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్, మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డన్ తిరుపతి, మాజీ కార్పొరేటర్ ముస్తఫా, రెండవ division social media incharge Gurrala Mallesh Yadav, youth Congress నాయకులు వివేక్, కాదాసు శ్రీనివాస్, చిన్న వెంకట్, మాతృ మందిరం పాఠశాల వ్యవస్థాపకులు ఉషారాణి, ప్రధానోపాధ్యాయులు మధుసూదన్ రెడ్డి, ఉపాధ్యాయురాలు, పిల్లలు, విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.